ఆ సమస్యకు పరిష్కారం ఏంటంటే, ఈ రెండు ఎద్దులు కొట్లాడుకుంటున్నాయి. రెండు ఎద్దులు కొట్లాడుకుంటున్నాయి. కొట్లాడుకుంటుంటే ఏం చేస్తాడు ఇప్పుడు రైతు? ఏం చేస్తాడు? దాన్ని రెండిటికి ముక్కుతాడేసి ఒకే ఘాటికి కట్టేసి గడ్డేస్తాడు. ముక్కుతాడేసాడు కదా, ఇంకెక్కడ లాక్కోవడానికి లేదు, గొడవ పడడానికి లేదు. ఆ రీతిగా పరిశుద్ధాత్ముడు ఏం చేశాడంటే, అన్యజనులారా మీరు పాపులే, యూదులారా ధర్మశాస్త్రం ఎరిగిన పొందిన మీరు పాపులే, ఏ భేదం లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారు. ఇద్దరిని ఒక ఘాటికి గట్టేసి ఇప్పుడు మేతేస్తాడు. అరే బాబు, దేవుడు మిమ్మల్ని విశ్వాసులుగా నీతిమంతులుగా ఎంచింది దేన్ని బట్టి? విశ్వాసాన్ని బట్టి. యేసు ప్రభు శిలువ మరణమునందు విశ్వాసముంచుట చేత మీరు నీతిమంతులుగా తీర్చబడ్డారు. అంతేగాని మీ క్రియల్ని బట్టి మీరు విశ్వాసులు కాలేదు యూదులారా.